అందరికీ నమస్కారం. Helping Hands society, స్పందన మానసిక వికాస కేంద్రం, కృష్ణా జిల్లా, గన్నవరం. హెల్పింగ్, ప్రతి ఒక్కరిలో హెల్పింగ్ నేచర్ అనేటటువంటిది సాధారణంగా మనం చూస్తూ ఉంటాము. అయితే ఈరోజు వీడియోలో మానవత్వం అంటే మనకున్న దానిలో ఏదో ఒక రూపంలో మనం హెల్ప్ చేయాలి అనేటటువంటి ఒక నేచర్.
అందరికీ నమస్కారం. ఈరోజు స్పందన మానసిక వికాస కేంద్రం పవన్ గారు వచ్చి ఉన్నారు. అలానే ముక్తాబాద్ గుడిలో చేస్తున్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు వారికి చేయడం అంటే చాలా ఇష్టం అంట. అయితే ఇలాంటి సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మనం స్పందన మానసిక వికాస కేంద్రానికి వచ్చేసి మన బాలబాలికలను ఆశీర్వదించడానికి, అలానే వారికి ఒక స్నాక్స్ పిల్లలు ఏదైతే బాగా తింటారో, పిల్లలు కొంచెం హెల్తీ ఫుడ్ ఇలాంటి బిస్కెట్స్ అవన్నీ కూడా స్నాక్ ఐటమ్ అనేది ఇవ్వడం జరిగింది. వారికి thank you so much sir. అట్లానే నాగప్రసాద్ గారు కూడా టీడీపీ నాయకులు, వారు కూడా మా సంస్థ Helping Hands society మా సంస్థ అట్లానే ముందుకు వెళ్ళడానికి, అలానే మాకు సలహాలు సూచనలతో పాటుగా అలానే ఇంకా ఎన్నో విషయాలు ఇలాంటి పవన్ కుమార్ గారిని కూడా ఇక్కడ మన సంస్థ ఉందని చెప్పడం జరిగింది. వారు కూడా thank you so much sir. అలానే ఇక్కడ చేసేటటువంటి కూడా ఇలాంటి మానసిక దివ్యాంగులు వీరు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంటే వీళ్ళ పేరెంట్స్ అయితే ఎన్నో ఇబ్బందులు పడి వీళ్ళు చాలా ప్రాబ్లమాటిక్తో మా దగ్గరికి వచ్చి ఇక్కడ వీరికి టాయిలెట్స్ కానీ తినడం కానీ అలానే చదువుకోవడంలో అయితే కనుక ఇంకా చాలా లోగానే ఉంటారు. ఫస్ట్ నీడ్ ఏంటి అంటే తినడం కానీ టాయిలెట్స్ కానీ అలానే డ్రెస్సింగ్, ఇవన్నీ కూడా ఈ పిల్లల్లో చాలా తక్కువగా ఉంటుంటాయండి. ఇక్కడ స్పెషల్ ఎడ్యుకేషన్ ఇచ్చే స్పెషల్ ఎడ్యుకేటర్స్ అంటే స్పెషల్ ఎడ్యుకేషన్లో బిఎడ్ చేసిన వాళ్ళు మాత్రమే వీరికి బోధించడానికి అవకాశం ఉంటుంది. అట్లాంటి టీచర్స్ ఇక్కడ మా Helping Hands society ద్వారా వీరికి సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఉచితంగా విద్య, వైద్య, రవాణా సేవా కార్యక్రమాలు కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇట్లాంటి Helping Hands society అంటే ఇలాంటి సొసైటీలు ముందుకు వెళ్ళాలి అంటే కొంతమంది డోనర్స్ హెల్ప్ అయితే కనుక చాలా అవసరం అండి. ఈ డోనర్స్ హెల్ప్ అనేది ఉంటే కనుక మేము రాబోయే రోజుల్లో ఇంకా మా సొసైటీ ద్వారా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలి, చేస్తాము అని. అలానే పవన్ కుమార్ గారు కూడా ఈరోజు మా దగ్గర రావడం చాలా హ్యాపీగా ఉంది. ఈ సందర్భంగా ఒక రెండు విషయాలు, అలానే నాగప్రసాద్ గారు కూడా ఒక రెండు విషయాలు మాట్లాడవలసిందిగా మాట్లాడు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా పిల్లలందరూ కూడా మీకు ఆశీస్సులు. గతంలో ఒకసారి ఇక్కడికి వచ్చాను, మీ అందరికీ తెలిసిన విషయం. కాకపోతే ఆ విషయాన్ని మేము పవన్ గారితో పంచుకోవటం, పవన్ గారు కూడా ఒకసారి ఎప్పటి నుంచో వద్దాం వద్దాం అని చెప్పేసి అనుకుంటున్నారు. వారు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు నాతో పాటు చేస్తూ ఉంటారు. నేను ఏదైనా సరే అడగంగానే ముందుకు వచ్చి పిల్లలకు బుక్స్ కానీ లేకపోతే ఏదైనా రక్తదానాల్లో కానీ అన్నింటిలో కూడా నాతో చేదోడు వాదోడుగా ఉండి నేను చేసే ప్రతి కార్యక్రమాన్ని కూడా పవన్ గారు ఇది మనకు కావాలి, పలానా వాళ్ళకి వాంటెడ్ అంటే పరిగి ముందు నేను 10 మంది ఫోన్ చేస్తే 10 మందిలో మొట్టమొదటి రెస్పాండ్ అయ్యే వ్యక్తి పవన్ గారు. అందుకు ముందుగా వారికి ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే ఈరోజు పుట్టి మామూలుగా వద్దాము చూద్దాం అనుకున్నాము, పుట్టి పేరుతో పిల్లల దగ్గరికి వెళ్తున్నాం బాగోదు. ఈ రోజు వెళ్ళి అసలు అక్కడ అయిన పరిస్థితి చూసి మళ్ళీ తర్వాత మనం ఏదైనా దాతలతో చేసుకొద్దాం, ఏదో చేసి రావాలనే ఉద్దేశంతో ముందుగా ఈ చిరుకానుకగా తీసుకొచ్చారు. దానికి పవన్ గారికి మా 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 తరఫున, మీ తరఫున, నా తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే పవన్ గారి దగ్గర చాలా మంది దాతలు ఉన్నారు. ఈ సొసైటీకి ఇంకేదైనా మంచి అవకాశం ఉంటే వారికి ఉన్న దాన్ని బట్టి, వారి దగ్గర ఉన్న దాతలను బట్టి ఏదైనా మంచి అవకాశం ఈ సొసైటీకి ఏదైనా చేసి పెట్టమని మీ అందరి సమక్షంలో వారిని కూడా కోరుతున్నాను.
పవన్ గారిని కూడా పిల్లల ఆశీస్సు అందించాలని కోరుకుంటున్నాను. రెండు మాటలు, మీ మాటలు.
చెప్పడానికి అయితే ఏం లేదండి దీంట్లో. కాస్త అభం శుభం తెలియని పిల్లలు, వాళ్ళకి ఏమీ తెలియదు. సో అందరూ మనం జాగ్రత్తగా మనమే కాల్చుకుని, ఎలాగైతే గాజు బొమ్మ పైన కింద పడితే ఎంత జాగ్రత్తగా పట్టుకుందానికి ప్రయత్నం చేస్తాం, కింద పడితే పగిలిపోతుంది. అలాగే వాళ్ళకి మనసు అనేటువంటి ఇబ్బంది లేకుండా మనం కూడా జాగ్రత్తగా వాళ్ళని కేర్గా తీసుకుందామని చెప్పి సవినయంగా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే ఇటువంటి సేవా కార్యక్రమాలు వారు ఎప్పటి నుంచో చూస్తున్నాను, వెంకట గారు వాళ్ళు నేను చూస్తున్నాను. ఎక్కడ అనుకోకుండా ప్రసాద్ గారి వారితో రావడం జరిగింది. చక్కగా.
మన Helping Hands సొసైటీకి మొట్టమొదటిసారి చేసిన గౌరవనీయులైన పవన్ కుమార్ గారు చాలా అంటే ఇలాంటి వ్యక్తులు ఆధ్యాత్మికంగా కొన్నివారు సామాజిక పరమైన ఆలోచించే వారు నేను సొసైటీలో గత 20 సంవత్సరాలు బట్టి చూస్తూ ఉన్నాను. చాలా తక్కువ మంది ఉంటారు. మిమ్మల్ని ముఖ్యంగా నేను అభినందిస్తున్నాను. మా Helping Hands society ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న స్పందన మానసిక వికాస కేంద్రంలో ఉచితంగా విద్యా, వైద్య, రవాణా సౌకర్యాలు అందించడమే కాకుండా ఈ సమాజానికి ఎన్ని ఇబ్బంది వస్తే మన గన్నవరం ప్రాంతంలో ఫర్ ఎగ్జాంపుల్ కరోనా టైంలో కానీ, అదేవిధంగా బుడమేరు, విజయవాడలో బుడమేరు విజయవాడ ముంచిన సందర్భంగా ఆ వరద బాధితులు కూడా మనం చాలా సహాయ సహకారాలు అందించాము. మీ అందరికీ తెలిసిందే. మరిన్ని సహాయ సహకారాలు అందించడానికి మీ అందరూ తోడ్పాటు అందించాలని కోరుకుంటున్నాం. మొట్టమొదటిసారిగా వచ్చిన పవన్ గారికి టీడీపీ నాయకులు నాగప్రసాద్ గారి చేతుల చిన్న
కొట్టాలి.
బొకేని రజిత మేడం అందించాలని కోరుతున్నాం. ఈ అమ్మాయి కొంచెం పక్క తిరుమా, ఈ అమ్మాయి కొంచెం అందరూ చూడండి ఒకసారి. ఒక దాంట్లో పెట్టండి
సీత.
అదేవిధంగా ఈరోజు తీసుకొచ్చిన అల్పాహారం దాతల మీద కోరుతున్నాం. అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి.